మాత్రే నమః. శిశువులకు మొలతాడు కట్టడానికి కూడా పూర్వం చాలా ప్రాముఖ్యత ఇచ్చేవారు. అశ్విని, రోహిణి, మృగశిర, పుష్యమి, ఉత్తర, హస్త, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ఉత్తరాభాద్ర, రేవతి ఈ నక్షత్రాలు, బుధ, గురు ఆదివారాలు, అలాగే పురిటి రోజు శుద్ధి అయిన తర్వాత అంటే ఒక్కొక్కరికి ఏడో రోజు, కొంతమంది పదకొండో రోజు ఆచారం ఉంటుంది. ఆ రోజు మంగళవారం వచ్చినప్పటికీ కూడా మొలతాడు కట్టచ్చు. అయితే శిశువుకి ఐదో నెలలు వచ్చినప్పుడు వెండి మొలతాడు కానీ, శక్తి కొలది బంగారు మొలతాడు కానీ కట్టాలి. దీంతో ముఖ్యంగా నల్లపూసలు, అలాగే బొడ్డు తాలూకు చిన్న శేషాన్ని తావీజులో పెట్టి దాన్ని కూడా ధరింపజేయాలి. దీనివల్ల శిశువుకి ఆరోగ్యం.